హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చేసిన రెసిపీస్ ఏంటంటే సన్నగా తరిగిన గోరుచిక్కుడుగాయతోటి కొబ్బరి కారం వేసి ఫ్రై ప్రిపేర్ చేశాను.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉండే టమాటో రసం, ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం నానబెట్టిన శనగలతోటి వడలు.
నవ్వుల్లోన పువ్వులాగా జీవితాలే సాగాలంట ఆడాలి. సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
Welcome back to my channel Sujatha's tasty kitchen.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
నా వాయిస్తో పాటు మా వారు పాడిన పాట కూడా వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్.
ఈనాడు ఊరంతటా రాగాల దీపాలట మీకోసం వెలిగేనట, ఉల్లాసం తీరేనట.
ఉదయాన్నే ముందుగా పాలు కాచిన తర్వాత ఓవర్ నైట్ నానబెట్టిన శనగల్ని మిక్సీ జార్లో వేసుకొని అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు ముక్కలు, జీలకర్ర వేసి కలిపి కడాయిలో నూనె వేసి వేడి చేసి వడలు వేసి ఫ్రై చేశాను.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
ఎప్పుడూ ఒకేలాగా మినపప్పుతోనే కాకుండా ఇలా నానబెట్టిన శనగలతోటి కూడా చేసుకున్నా చాలా బాగుంటాయి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. వద్దంటానే పాతదనాన్ని, ముద్దంటానే కొత్తదనాన్ని, కొత్తగా ఇప్పుడే పుట్టావని అనుకోమంట. బతుకే దారి పోతే ఏంటి, బాధేనైనా నీకది ఏంటి, నారుని వేసే ఆ పైవాడే నీరే పోస్తాడే. మూలబడి ఉన్న తట్ట బుట్ట తీసి భోగి మంటల్లోనే నీవే వెయ్యరా. తెల్లవారగానే సంకురాత్రి కాదా, పొంగే పాలు అందరి పాలు హాయిగా.
ఒక పక్క రైస్ ఉడికించి మగ్గించిన తర్వాత కలిపేసి ఆరబెట్టేస్తాను లంచ్ బాక్స్లోకి పెట్టడానికి.
నేల తల్లి పంచేనంట పైడి పంట నీకు నాకు అంతకంటే సందడేది లేదే.
కర్రీ కోసం ఉల్లిపాయ తాలింపులో సన్నగా తరిగిన గోరుచిక్కుడుకాయల ముక్కలు వేసి
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
ఉప్పు, పసుపు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించిన తర్వాత
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. బంధాలేంటి బంధువులేంటి, పోతే ఏంటి వస్తే ఏంటి, తిండే లేదని దిగులే పడని జన్మే నాదీరా.
ఎండుమిర్చి, ఎండు కొబ్బరి తురుము, జీలకర్ర, ధనియాలను మిక్సీ జార్లోకి తీసుకొని బరకగా గ్రైండ్ చేసి కర్రీలో వేసి కలిపేశాను.
మనసే ఇచ్చి చెయ్యిందిచ్చి తోడై నీడై మిత్రుని వెలిసి అతని కంటే చుట్టాలెవరూ నాకే లేరంట. హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే, నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తాలే.
చివరిగా కొత్తిమీర కూడా వేసి ప్రిపేర్ చేసిన ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై రుచి చాలా బాగుంటుంది.
నా మిత్రుడు పెట్టే తిండి నే తింటున్నా నీ వేళ, తన మాటే నాకు వేదం అంట ఈ వేళ. శోకం వీడే స్వర్గం చూసే రాగం పాడే తాళం వేసే పాటలు పాడే పువ్వుల జంట మేమే.
టమాటో రసం చేయడం కోసం మిక్సీ జార్లోకి టమాటో ముక్కలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అల్లం ముక్కలు వేసి గ్రైండ్ చేసి టమాటో రసంలో వేసి కలుపుకోవాలి.
సింగారాల పైరులోన బంగారాలే పండేనంట పాడాలి. నవ్వుల్లోన పువ్వులాగా జీవితాలే సాగాలంట పాడాలి ఈనాడు ఊరంతటా రాగాల దీపాలట నీకోసం వెలిగేనట, ఉల్లాసం నీదేనట.
ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ వేసి ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి మరిగించిన తర్వాత కొత్తిమీర వేసి చిన్న బెల్లం గడ్డ కూడా వేసి బాగా మరిగించిన తర్వాత ఇంగువ తాలింపు వేసి కలిపాను.
హోయ్ సింగారాల పైరులోన బంగారాలే పండేనంట పాడాలి.
పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఈ టమాటో రసం చాలా బాగుంటుంది.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఉడికించిన స్వీట్.
కార్న్ గ్రేప్స్ తోటి ఈరోజు recipes ready. Thanks for watching.